హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 25 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రోహిణిని బలవంత పెట్టేసరికి వాళ్ళ మామయ్య క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. అండ్ అలాగైతే బాలు మీనాని అప్పు అడిగాడు అనమాట. ఆ అప్పు అడిగిన డబ్బులతో ఏం తీసుకొచ్చాడు ఏంటి సర్ప్రైజ్ ఇస్తాడనమాట మీనాకి. అలాగే వాళ్ళ తమ్ముడికి కూడా ఈరోజు మీనా వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అయితే నిన్న మనకి చూపించారు కదా ఒక మటన్ కొట్టు అతన్ని, వాళ్ళ దగ్గరికి విద్య అండ్ రోహిణి వెళ్తారనమాట. వెళ్ళి తన మామయ్యగా మటన్ కొట్టు మాణిక్యంతో డ్రామా ఆడించాలని రోహిణి ఫిక్స్ అవుతుంది. ఇంకా రాజమౌళి సినిమాలో ఆఫర్ అంటూ అతన్ని సీక్రెట్గా జరుగుతుంది, తోట ఆర్టిస్ట్లో నువ్వు ఇబ్బంది పడకూడదు అని చెప్పి అతన్ని బురుడీ కొట్టించి సినిమా షూటింగ్ ముందు కొద్ది రోజులు రోహిణికి మామయ్యగా నటించడానికి ఒక పల్లెటూరికి రావాలని చెప్పి మాణిక్యాన్ని కండిషన్ పెడుతుంది అనమాట విద్య. మేడం కూడా నటిస్తారా అని రోహిణి చూపిస్తూ మాణిక్యం అడుగుతాడు. మామూలు నటి కాదు మహానటి అని విద్య అంటుంది. ఇంకా వాళ్ళ మాటలతో మాణిక్యం డౌట్ పడతాడు అనమాట. ఇదేదో దొంగ నాటకంలో ఉంది, మీరు ఇద్దరు కలిసి ఎవరో ఏదో మోసం చేస్తున్నట్లుగా ఉందని చెప్పి మాణిక్యం అంటాడు. ఇందులో ఎలాంటి మోసం లేదు, రాజమౌళి సినిమాలో ఆడిషన్లు ఇదంతా ఓ భాగం, నీతో పాటు అక్కడ కనిపించే వాళ్ళంతా యాక్టర్లే అని చెప్పి మాణిక్యాన్ని విద్య నమ్మిస్తుంది అనమాట. సీక్రెట్ కెమెరాలు నీ యాక్టింగ్ మొత్తం రాజమౌళి గారు చూస్తారు అని చెప్పి అతనికి చెప్పాల్సి అని చెప్పి అతని బురుడి కొట్టిస్తారనమాట. నువ్వు అందరితో కలిసిపోయి మలేషియా మావయ్యలా నటించాలి అని చెప్పి మాణిక్యంతో చెప్తుంది విద్య. రోహిణి వాళ్ళ మాటలు నిజమని నమ్మిన మాణిక్యం నాటకం ఆడటానికి ఒప్పుకుంటాడనమాట. ట్రిప్కి వెళ్ళిన అక్కడ అయిపోతుంది. ఇంకా తర్వాత డబ్బులు కావాలి కదా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇటు బాలు ట్రిప్కి వెళ్ళిన బాలు గంటలోపే తిరిగి వస్తాడు. మీనా అనుకుంటూ వస్తాడనమాట. అప్పుడే వచ్చారేంటి అని బాలుని అడుగుతుంది మీనా. నిన్ను చూసి గంట దాటిపోయింది కదా, చూడాలనిపించింది అందుకే వచ్చానని బాలు అంటాడనమాట. అప్ప అది కాదులే వేరే విషయం చెప్పండి అంటే నా పెళ్ళాన్ని చుట్టానికి ఆయింట్మెంట్ తీసుకొని రావాలని బాలు సెటర్ రాస్తాడు. దాన్ని ఆయింట్మెంట్ అననుకుంటే అదే అపాయింట్మెంట్ అని మీనా అంటుంది అనమాట. నా భార్య ఒక పెద్ద బిజినెస్ ఉమెన్ అయింది కదా అని చెప్పి మీనాని దగ్గర తీసుకొని రొమాన్స్ చేయడానికి ప్రయత్నిస్తాడనమాట. ఇది రోడ్డు అండి వదిలేయండి అంటూ మీనా అంటుంది అనమాట. సరే కానీ మీనా నాకు ఒక 800 అప్పిస్తావా అని అడుగుతాడు అనమాట బాలు. 800 ఎందుకు, లెక్క ఎందుకు అంటే ఎందుకు లేదు కావాలి అంటే అది లెక్క రాసుకోవాలి కదా అందుకే అడుగుతుంది, తాగడానికైతే నేను ఇవ్వను అంటుందన్నమాట. మా ఆయన అప్పిచ్చారని రాసుకొని బాలు సమాధానం చెప్తాడు. కావాలంటే గల్లాపెట్ట మొత్తం తీసుకొని వెళ్ళండి, అప్పు అని మాత్రం అనొద్దు అని చెప్పి మీనా అంటుందన్నమాట. ఎంత అడిగినా బాలు మాత్రం కారణం చెప్పడు. తాగడానికైతే ఇవ్వను అని చెప్తే మీనా మీనా ప్లీజ్ మీనా అని బతిలాడతాడు అనమాట. కావాలంటే దండలు పెడతాను ప్లీజ్ డబ్బులు ఇవ్వు మీనా అంటాడు అనమాట. ఒక బాలు బతిమలాడటం చూసి డబ్బులు ఇచ్చేస్తుంది మీనా. మీనాను డబ్బులు ఇవ్వగానే మా మంచి మీనా అని చెప్పి భార్యకు ముద్దు పెడతాడనమాట బాలు. ఇంకా అంతలో షాక్ అవుతుంది అనమాట మీనా.
ఏమైందండి మీకు అని చెప్పి ప్రేమైంది అని అంటాడనమాట. పోల్ షాప్ దగ్గర మీనా అంటూ, ఇది బయట రోడ్డు అండి, పోల్ షాప్ దగ్గర, పోల్ షాప్ దగ్గర ముద్దులు పెట్టుకోవద్దని ఏమైనా బోర్డు పెట్టిందని బాలు సమాధానం చెప్తాడనమాట. అప్పుడే అక్కడికి మీనా తమ్ముడు శివ వస్తాడు. అలా బైక్ మీద రావడం చూసి, ఏంట్రా ఈ బండి ఎవరిది అంటే మా ఫ్రెండ్ది అంటాడు. ఇంకొకసారి ఇలాంటి ఫ్రెండ్ బండి మీద వస్తే బండి హ్యాండిల్ తీసి చేతిలో పెడతానని చెప్పి శివకు వార్నింగ్ ఇస్తాడనమాట. ఈసారి అవసరం రాదులే బావ, నేనే బండి కొంటానేమో అని శివ అంటాడు అనమాట. ఏంట్రో బిల్డప్లు ఎక్కువైపోయాయని బాలు చెప్తాడు. మీనా బాలుకు అన్నం పెట్టి పంపి, సారీ శివ, ఏ నేను నాకు ట్రిప్ అయింది నేను వెళ్తున్నాను, వాడికి అన్నం పెట్టి పంపించని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా అలా బాలు వెళ్ళిపోగానే మీనా తాకట్టు పెట్టిన బంగారు గాజులు తీసుకొచ్చి వాళ్ళ అక్కకి ఇస్తాడనమాట. అక్క ఇదిగో నీ గాజులు విడిపించి తీసుకొచ్చానంటే, నీకెక్కడ ఇరవై డబ్బులు అంటే నేను జాబ్ చేస్తున్నాను అక్క అంటే, ఎక్కడ ఇప్పుడేం జాబ్ రా, చదువుకునే వయసులో చదువుకోకుండా జాబ్ చేయడం ఏంటి అంటే, అతను వాళ్ళ తమ్ముడు చెప్పే మాటలకి మీనాకు డౌట్ వస్తుందనమాట. అంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందని అడిగితే, అది నాదే నాకు, నీకు ఎంత కావాలో చెప్పి ఒక ఫోన్ చేస్తే ఇస్తాను అంటాడు శివ. ఏంట్రా అసలు నువ్వు మన తాగుతూ మించి పనులు చేస్తున్న డబ్బులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేను జాబ్ చేస్తున్నాను అక్క, నువ్వు ఎక్కడ చేస్తున్నావు, నీకు కంపెనీ ఎక్కడ అంటే, చదువుకోకుండా ఉద్యోగాలు చేయమని నీకు ఎవరు చెప్పారని తమ్ముడిని కోపడుతున్నాడు మీనా. అదే నాకు ఆ సందు చివరిలో ఫైనాన్స్ కంపెనీలో అకౌంట్స్ చూస్తున్నానని చెప్పి వాళ్ళ అక్కకు అబద్ధం చెప్తాడనమాట. మీ అత్త నిన్ను ఏదో ఒకటి అంటూ ఉంటుంది కదా, ఆమె నిన్ను ఏమనకూడదని గాజులు విడిపించాను అక్క అని శివ అంటాడనమాట. ఏంట్రా ఈ మధ్య మళ్ళీ గుణాకు దూరంగా ఉండమంటే వాడితోనే తిరుగుతున్నావు అంట కానీ శివాకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. సుమతి చెప్పిందంటే లేదక్క హాయ్ చెప్పాను అక్క అంటాడనమాట. ఇంకా మీ బావగారు విడిపించినప్పుడు ఈ గాజులు తీసుకుంటాను, మళ్ళీ ఆ గాజులు ఆ తాకట్టు కొట్టులో నుంచి డబ్బులు తీసుకొని తీసుకెళ్ళి మమ్మీకి ఇవ్వు అని చెప్తుందనమాట. ఇంకా మళ్ళీ మాణిక్యాన్ని చూపిస్తారనమాట. మన మాణిక్యం తనని ఎక్కడ ఇరికిస్తాడని చెప్పి రోహిణి బాగానే యాక్ట్ చేస్తాడు కదా, ఇరికించాడు కదా అంటే, ఈ కళాకారులు డ్రామా ఆర్టిస్టులు ఎప్పుడు వాళ్ళ సీన్ పండించడానికి చూస్తారు కానీ దొరికిపోయేలా చేయరు అని చెప్పి విద్య చెప్తుందనమాట. అంటే చాలా మొరటోడుగా ఉన్నాడు కదా అని అంటుందనమాట. అతడు మీ మామయ్య పాత్రకు పూర్తిగా న్యాయం చేస్తాడు, నన్ను నమ్ము అని చెప్పి రోహిణితో అంటుంది విద్య. వీళ్ళందరూ నువ్వు ఎక్కడ పట్టుకొస్తావంటే నువ్వు గట్టెక్కడానికి తప్ప మరో దారి లేదని చెప్తుందనమాట. ఒక అబద్ధాన్ని దాచడానికి 1000 అబద్ధాలు ఆడాల్సి వస్తుందని చెప్పి రోహిణి బాధపడుతుంది. రాజమౌళి సినిమాలో ఆఫర్ ఇస్తారని చెప్పి మాణిక్యానికి ఎందుకు చెప్పావని విద్య అని అడుగుతుంది రోహిణి. ఇప్పుడు అసలు ఆ సినిమా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది రాజమౌళి సినిమా ఉంది కదా, ఇప్పుడు ప్రారంభం ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు కదా, రాజమౌళి మహేష్ బాబు సినిమా పేరు చెప్పనని అంటుందన్నమాట విద్య. మాణిక్యానికి మామయ్యగా పరిచయం చేస్తే మాణిక్యాన్ని మామయ్యగా పరిచయం చేస్తే అతడు ఏదో ఒకటి ఖరీదైన గిఫ్ట్ తెస్తాడని మా అత్తగారు ఆశిస్తారు కదా అని రోహిణి అంటుందన్నమాట. అందుకోసం తనే మనోజ్కు బ్రేస్లెట్ కొనాలని అనుకుంటుంది రోహిణి. ఏ ఇప్పుడు గోల్డ్ ఏంటి, గోల్డ్ 1,00,000 రూపాయలు పైనే ఉంది, ఇప్పుడు ఎలా కొంటావంటే శృతి నాకు కాంపిటీషన్ ఉంది కదా మరి ఏం చేస్తావు అంటుందన్నమాట. 1,00,000 రూపాయలు కావాలి ఎక్కడికి పోవాలంటే ఇది ఏముంది, ఇదివరకు అప్పు తీసుకుని వాడి దగ్గర తీసుకుందాం పదా అని చెప్పి గుణ దగ్గరికి వెళ్తారనమాట. అప్పుడే గుణ దగ్గరకు బాలు ఫ్రెండ్ రాజేష్ వస్తాడు. ఆయన అతని దగ్గర ఫైనాన్స్ తీసుకున్నాడు అనమాట. అక్కడ శివ ఉంటుంది, ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే ఏం లేదు అన్నయ్య, నేను గుణాన్ని కలవడానికి వచ్చాను అంటాడు. అయినా కాలేజీలో చదువుకునే నీవు గుణ ఆఫీసులో ఏం చేస్తున్నారు అని శివ నిలదీస్తున్నాడు అనమాట.
ఏ నువ్వు కాలేజీలో చదువుకున్నావు నన్ను కలవడానికి రాకూడదా అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా రాజేష్ తీసుకున్న అప్పు వడ్డీ కట్టకపోవడంతో అప్పు కట్టాలి, 4 రోజులు ఎందుకు కట్టక ఏం చేస్తున్నావు, టైంకి ఇవ్వాలని తెలియదని అంటాడనమాట. సరే 4 రోజులు టైం కావాలని చెప్పి గుణాన్ని రిక్వెస్ట్ చేస్తాడు రాజేష్. అందుకు గుణ ఒప్పుకోడనమాట. అప్పుడు శివ ఉంటాడు, 4 రోజులు కడతానని అంటున్నాడు కదా అన్న రాజు అని చెప్పి రాజేష్కి సపోర్ట్ చేస్తాడనమాట. ఇంకా శివ మాటతో శివ చెప్పడం వల్ల రాజేష్కి టైం ఇవ్వడానికి కూడా ఒప్పుకుంటాడు. రాజేష్ వెళ్ళిపోగానే గుణ దగ్గరకు ఏంటి వీడికి తెలుసా అంటే మా బావ ఫ్రెండ్ అంటాడు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత అప్పు కోసం రోహిణి విద్య వస్తారు. రోహిణిని చూసి శివ షాక్ అవుతాడు. ఆమె కనిపించకుండా మరో రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ గుణాన్ని 1,00,000 రూపాయలు అప్పు అడుగుతుంది రోహిణి. ఇంతకుముందు తీసుకునే ఇవ్వలేదు మేడం, మళ్ళీ ఎలా ఇస్తామంటే నెల నెల వడ్డీ కరెక్ట్గానే కడుతున్నాం కదా అని రోహిణి అంటుందన్నమాట. ఈ డబ్బులు కూడా కరెక్ట్ టైంకి ఇస్తానని చెప్పి అర్జెంట్ అవసరం పడిందని చెప్పి గుణాన్ని బతిమలాడుతుంది అనమాట. ఇంకా రోహిణి ఆ మాటలు కన్విన్స్ అయిన గుణ 1,00,000 రూపాయలు రోహిణికి అప్పిస్తాడనమాట. రోహిణి అప్పుల మీద అప్పులు చేయడం చూసి శివ అనుమాన పడతాడనమాట. అసలు ఈవిడ ఎందుకు ఇలా అప్పులు చేస్తుంది, ఇంత అవసరం ఏమొచ్చింది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు కదా, సొంతంగా పార్లర్ ఉంది, అయినా ఆమె అప్పు చేయడం చూస్తుంటే ఏదో అనుమానంగా ఉందని ఇంకోసారి వాళ్ళకి అప్పు ఇవ్వద్దని గుణ చెప్తాడనమాట. ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేసుకురావాలి, నేను వెళ్ళను అంటాడనమాట. ఇంకా తర్వాత మళ్ళీ మీనా కోసం చీరను గిఫ్ట్గా తీసుకొస్తాడు. తీసుకొచ్చి మీనా కళ్ళు మూసుకో అని చెప్తాడు అనమాట. కళ్ళు మూసుకున్న తర్వాత చీర చీర అని సంతోషపడుతుంది అనమాట. ఇప్పుడు ఎందుకంటే నాకు చీర ఇంట్లో చాలా పనులు చేశారు, ఫంక్షన్ అయిపోయింది, డబ్బులు కట్టాలి, ఖర్చు అయిపోయింది కదా అంటే, రేపు మనం ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ కట్టుకోవడానికి కొత్త చీర ఒకటి కూడా లేదని మీనాతో అంటాడు బాలు. ఇప్పటికే అప్పులు ఎక్కువైపోయాయి కదా అంటుంది. నేను అడిగాను మిమ్మల్ని తెమ్మని అంటే, అడగకుండా భార్య అవసరాలు తెచ్చేవాడే తీర్చేవాడే భర్త, భార్య అడిగితే తెచ్చేవాడు భర్త ఎలా అవుతాడు, తనకి ఏం కావాలో తెలుసుకొని నిండుతనం తెచ్చేవాడే నిజమైన భర్త అని బాలు అంటాడనమాట. నాకు ఎక్స్ట్రా పేమెంట్ వచ్చింది, దాంతో నీకు చీర కొన్నాను, ఇంకా నాకు తక్కువ మంచి చీర కొనాలంటే డబ్బులు తక్కువైతాయి అనిపించింది, అందుకే నీ దగ్గర అడిగి తీసుకొని వెళ్ళానని చెప్తాడనమాట. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మలేషియా నుంచి మా మామయ్య వస్తున్నాడని ప్రభావతితో రోహిణి అంటుంది. వీళ్ళంతా ఊరు వెళ్ళడానికి రెడీ అవుతారనమాట నానమ్మ ఊరికి. అప్పుడు చెప్తుంది రోహిణి మామయ్య గురించి బాలు క్వశ్చన్ మీద క్వశ్చన్లు చేస్తానే ఉంటాడు. ఇంకా ఆమె తడబట్టడం చూసి నిజంగా మామయ్య వస్తున్నాడో లేదో తెలుసుకోవాలని ఫిక్స్ అవుతాడనమాట. మరి మనం ఇటు వెళ్తాను కదా, మీ మామయ్య ఎలా వస్తారమ్మా అంటే బస్సులో వస్తాడండి. అదేంటి బస్సులో ఎలా వస్తారు, మలేషియా నుంచి వస్తున్నారు కదా, దాన్ని ఎయిర్ బస్ అంటారు అని మనోజ్ అంటాడనమాట. మన పసర్లపూడికి ఎర్ర బస్సులోనే కదా వెళ్ళాలి అని చెప్తాడనమాట. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో మామయ్యని ఎలా ఇంట్రడ్యూస్ చేస్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.